Kamareddy జిల్లా బీబీపేట మండల కేంద్రంలోని మల్కాపూర్ గ్రామం నుండి రైతులు బీబీపేట చౌరస్తా వద్దకు వచ్చి మా వరి ధాన్యాలు ఇప్పటి వరకు కొనుగోలు కాకపోవటం చాలా దారుణమంటూ సోమవారం రోడ్డుపై కూర్చొని నిరసన చేశారు. డీసీఎంఎస్ వైస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి ఏ రైతు ఆందోళన పడవద్దని, ఖచ్చితంగా మీకు న్యాయం చేకూరుస్తామని, ప్రతి వడ్ల గింజలు మేము కొనుగోలు చేస్తామని వారికి హామీ ఇచ్చారు.
ఒక పార్టీ లేకుండా అందరం కలిసి కలిసికట్టుగా వచ్చినాం. ఎందుకోసం అంటే మల్కాపూర్ వడ్లు నెల రోజులే పోక ఒక్కొక్కళ్ళు ఆ పోయిన వడ్లు కూడా ఇరవై ఐదు సంచులు ముప్పై సంచులకు ఇరవై సంచులు కట్ చేస్తారు మిల్లర్లు. ఇది ఎంత నిర్లక్ష్యం, ఇది పద్ధత అని మేము అడుగుతున్నాము. రోడ్డు పైన నిర్ధారించినాం. మాకు ఎందు గురించి అంటే
ఆల్ ఆల్రెడీ చైర్మన్ మొన్ననే చెప్పిండు మీకు, చెప్పిండు కదా.
ఆల్రెడీ చైర్మన్ మొన్న పదిహేను రోజుల కింద చెప్పిండు, భారీ వర్షం అన్నాడు, తీసుకుపోతామని చెప్పిండు. తీసుకుపోయిన నిర్లక్ష్యం మాత్రం ఇంతవరకు ఒక లారీ రాలేదు. సోకిన వడ్లు కూడా సంచి నడుతుంది, ఎత్తు గజం గజం నడుతుంది, ఫీట్ ఫీట్ నర కిందికి వస్తుంది మొలక.
ఇప్పటి కూడా వర్షాలు
ఇప్పటికి కూడా వర్షాలు వస్తాయని చెప్తారు కానీ లారీ లక్షలు లేదు. వాళ్ళు చెప్పుడు మాటకే కానీ చేసే పని ఏం లేదు, దాంట్లో ఏం లేదు, కొనుగోలు లేదు, లారీ అసలు లేదు, ఏది లేదు. ధర్నా అయితే మేము అత్తంపా మేము అత్తంపా అంటారు కానీ పదిహేను రోజులు అవుతుంది.
కటింగ్ అయితే కొనుగోలు ఉన్నది, కటింగ్ అయితే కొనుగోలు ఉన్నది.
మల్కాపూర్
అత్తుర్రు చెప్తుర్రు పెడతామంటారు, ఏడి పనులు గానే ఉంటాయి. మళ్ళీ ఏడ ఏడు వాట్లు కానీ మళ్ళీ ఏమంటే వానకాలం వస్తుంది, తడిసి ఆ కింటలు కట్టింగ్లు
వాళ్ళు ఖచ్చితంగా
యాభై లారీల వడ్లు,
మీటింగ్లను కథలు
అన్న తూచా తప్పకుండా తూచా తప్పకుండా వాళ్ళు వడ్లు కొంటామని చెప్తుర్రు.
యాభై లారీల వడ్లు పూజ తప్పకుండా
ఆ చెప్తున్నాగా మీరు లారీలు వస్తున్నాగా మీరు అవుట్డోరింగ్ మాట్లాడడం కరెక్ట్ కదా కదా.
ఇప్పుడు కాదు,
వాళ్ళు వస్తే లారీలు వస్తున్నాయట కదా.
లారీలు పోతున్నారు, వస్తూనే అంటారు, లారీలు వస్తూనే అంటారు.
ఎమ్మెల్యే దగ్గరికి పోతారు ఇప్పుడు, బీజేపీ ఎమ్మెల్యే దగ్గరికి పోతారు. ఎమ్మెల్యే ఉండి ఏం చేస్తున్నాడు?
అందరి దగ్గర పోతాం, ప్రతి ఒక్కరి దగ్గర పోతాం.
ఒరే నువ్వే
సార్, ఎండ కొట్టినాడు లారీలు అసలు, వర్షం కొట్టినాడు లారీ పంపిస్తారు.
ముప్పై సంచులు ముప్పై సంచులు ముప్పై సంచులు ఇరవై సంచులు ఇరవై నాలుగు సంచులు.
అన్నయ్యగానే తడుస్తున్నాయి, తడవగానే కటింగ్ చేస్తారు. నిన్న ఇవాళ ఎండ కొట్టింది, ఒక లారీ ఒక లారీ వచ్చింది లేదు, ఆడ కాడ పెట్టింది లేదు. వారం రోజులలో అడ్డు పోతాయి అన్నారు, వారం రోజులలో పోతే.
పేరు పేరు చెప్పు, నీ పేరు.
నా పేరు పెంటయ్య, మల్కాపూరు.
ఎవరు
మల్కాపూర్. నేను ఒక చిన్నకారు రైతును.
ఇప్పుడు మిమ్మల్ని ఇప్పుడు ఈ వడ్లను విరమించింది మన చైర్మన్ అయినా మీకు ఆ సమాధానం చెప్తాను అన్న
మా మండలం తరపు
చైర్మన్ సమాధానం చెప్పిండు.
చెప్ చెప్తాన్నాడా? ఇప్పుడు మీరు లేచినట్టేనా ఇంకా మాట్లాడతారు?
చెప్తున్నాడు,
అది ఇప్పుడు కొన కొనుగోలు చేయకపోతే మీరు ఏం చేస్తారు?
చెప్తాన్నాడు, ఇప్పుడు చెప్తున్నాడు. మేము ధర్నా చేస్తాం,
ధర్నా చేస్తాం రైతులం, ధర్నా చేస్తాం, కలెక్టర్
అది మాట్లాడాను.
వడ్లు తీసుకొచ్చి ఈయనే పోతాం,
దాకా పోతాం.
ఇప్పుడు లేచిరు కదా, ఇప్పుడు అక్కడ
వడ్లు తీసుకొచ్చి ఈయనే పోతాం.
ఆడ కాటా బాగా చేపించింది చెన్నారెడ్డి సార్.
సొసైటీల సమస్యలు మీకు పరిష్కారం కాకపోతే ఏం చేయగలుగుతారు?
ధర్నా చేస్తాం, అవసరమైతే కలెక్టర్ దాకా పోతాం, పై ఆఫీసర్ దాకా పోతాం.
కలెక్టర్ ఈయన బీపీల వడ్డు పోతాం, బీపీల నడి రోడ్ల వడ్డు పోతాం.
రైతాంగం ఒకటైతాం, బీబీపేట మండలం మొత్తం ఒకటైతాం రైతులు.
నేను చెప్తున్నా, ఎందుకోసం ఎందుకోసం అంటే పుట్ల పుట్లు వడ్లు పండించి ఆరుగారు నిషేధించి
ఈ సమస్య కాదు, ఇప్పుడు వడ్లు పోవడానికి సమస్య మాట్లాడదాము.
పటేలా పటేలా ఒక నిమిషం పటేలా. నువ్వు ఇప్పుడు నా అంతే పటేలా, వాన వచ్చినా ఏమొచ్చినా నా అంతే ఖరాబ్ చేస్తావన్నా.
కటింగ్లో
మొన్ననే ఇరవై క్వింటాలు అయితే రెండు క్వింటాలు కడేసినాయి మొన్ననే.
ఏది అంటున్నావు? అట్లా కాదే, వెయిటింగ్ తక్కువ.
ఇప్పుడు నా అంతే పట్ల మాకు
ఈ యొక్క వడ్లకు
నేను చిన్న రైతు,
మనం ఏ ఏ రైతైనా సరే రైతులకు సేవ చేయడమే ముఖ్యము.
కాదు, వడ్లు కట్ అయితేనేమో పోతాయి, లేకపోతే పడతాయి.
చిన్న రైతు అయితే పెద్ద రైతు అయినా.
చిన్న రైతును ఒక నిమిషం, చిన్న రైతును
చిన్న చిన్న ఇష్యూలు కావు. ఇప్పుడు మనం వడ్లు పోవడం ఇష్యూ కావు. వడ్లు పోతాయి, వడ్లు పోతాయి, వడ్లు పోతాయి. సమస్య మేము చేస్తాం.
కాదు సార్, కటింగ్ అయితే ఈడ పడతాయి, లేకపోతే పడతాయా? ఈ రైస్ మిల్లలో పడతాయి అని మాట్లాడతారు. కటింగ్ అయితే పడతాయి ఈ రైస్ మిల్లలు.
వడ్లు పోవడం విషయం మాట్లాడగానే నా సంచి కట్ చేసిండ్రు, ఒక్క సంచి కట్ చేసిండ్రు.
రైతులు తాళం బలగడతానికి సిద్ధమైన తాళం బలగడడానికి తాళం బలగడడానికి తాళం బలగడడానికి రైతులందరూ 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 రైతులందరూ
వాయిస్ ఇద్దాం ఒక్కసారి, వాయిస్ వాయిస్ ఇద్దాం.
మరి ఏం చేస్తున్నారు? అందరూ మీ ఊరికే రమ్మని మా ఊరికే అంతా.
ఆరు ఆరు వేల బస్తాలు పడతాయి. మా గోదాం ఖాళీ చేయగా గోదాం కిరాయి తీసుకొని మమ్మల్ని కష్టాలు పడుతున్నారు. మా గోదాం ఖాళీ చేయాలి. వాళ్ళు వాళ్ళ కిరాయి పైసల గురించి వాళ్ళు గోదాం ఫుల్ చేసిర్రు. మా గోదాం ఖాళీ చేస్తే మా గోదాంలో ఆరు వేల ఐదు వందల సంచులు పడతాయి. మా ఊరికి ఎలాంటి ఇబ్బంది పడదు. ఒక గోదాం ఫుల్ చేసిన తర్వాత నాలుగు లారీలు తెస్తే అయిపోతాయి. మా ఊరు మల్కాపూర్. మేము మల్కాపూర్ నుంచి మాట్లాడుతున్నా, పేరు మల్లేషు. మా గోదాం ఖాళీ చేయాలి వెంటనే.
మరి మన అయితే మరి వడ్లు పడితే
ఒక నెల రోజులు అవుతుంది వరి కోసి, ఇప్పటి వరకు నా వడ్లు కొనుగోలు చేయడం జరగలేదు. వర్షాలు పడుతున్నాయి, వర్షాల వల్ల ఇబ్బంది పడుతున్నాం. ఇబ్బంది ఎన్ని ఇబ్బందులైనా ఈ రోజు లారీలు వస్తే అవి వస్తలేవు, అవి వస్తే ఇవి వస్తలేవు అని చెప్పేసి రైస్ మిల్లర్లు, సొసైటీ డైరెక్టర్లు అందరూ కుమ్మక్కై వాళ్ళు ఇప్పుడు మా వడ్లన్నీ ఆపేస్తున్నారు. ఇప్పటి వరకు వడ్లు కొనుగోలు చేసే ఒక సొసైటీ డైరెక్టర్ కూడా ఇప్పటివరకు రాలేదు. ఏం చెప్తున్నా అంటే నా బాధ, నువ్వు నాలుగు రైతు వద్ద నీకు తెలుస్తుండే, నువ్వు రైతు వద్ద తెలుస్తుండే నీకు. ఒక నేను ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నావు, వద్దంటున్నావు. నేను
రైస్ మిల్లర్ల దౌర్జన్యం.
రైతు అన్యాయం కూడా.
కాంట పెట్టినాక మ్యాచర్ రాలేదని మళ్ళీ ఆపేసారు సంచులు. ఇప్పుడు వర్షం వర్షం వచ్చి మళ్ళీ మళ్ళీ కొంచెం తడిచినాయి. ఇప్పుడు ఇప్పుడు చాలా మంది అట్లే ఉన్నాయి. నిన్న మొన్న ఎండ కొట్టి, నిన్న ఇవాళ ఎండ కొట్టింది, కాంటా బంద్ చేయించారు. వర్షం కొట్టినాడు లారీ పంపుతారు, కాంటా పెడుతురు. మొత్తం మీద వరి ధాన్యము నానాలను చూస్తారు, కొనకుండా చేస్తారు, ఖరాబ్ కావాలని చూస్తారు.
వర్షం కొట్టక ముందు వారం రోజుల ముందు లారీలు లేవు, లారీలు లేవు.
రైస్ మిల్లులకు కూడా వడ్లు కడి చేస్తేనే వాళ్ళకి వడ్లు పని చేస్తున్నాయి. కడి అయిపోతే లారీ వాప వాపసు పంపుతుంటారు. కడి చేస్తే కడి చేస్తే ఏమో వడ్లు పని చేస్తాయి, కడి అయిపోతే పని చేయ వడ్లు.
సార్, ఇదే ఇదే మాట మీద మేము మొన్న ప్రెస్ మీటింగ్ నిర్వహించినాడు తూచా తప్పకుండా ఖచ్చితంగా నలభై ఒక్క కిలోలు వడ్లు ఏ మాత్రం తక్కువ ఉన్నా మొలకలు ఉన్నా ఏమున్నా కొంటామని చెప్పిర్రు. మళ్ళీ సొసైటీ దగ్గరకు పోయినాక మీరు ఇదే మాట మాట్లాడతారా? మళ్ళీ మీరు కూడా మీరు ఎందుకంటే మాకు వివరణ కరెక్ట్ ఇవ్వాలి.
ఇదే మాట మాడదాం, ఇదే మాట, ఇదే మాట.
మాకు రా మా రైతులను ఆదుకోవాలి.
రైతులు ఆదుకోవాలి.
మాకు రైతులను ఆదుకోవాలి. మేము కలెక్టర్ దాకా కాదు, పై ఆఫీసర్ దాకా కూడా పోతాం. కలెక్టర్ దాకా పోయి కూడా ధర్నా చేసి ధర్నా చేస్తాము. బీబీపేట మండలం మొత్తం కలిసి రైతులమందరం
మీ మీ మీది ఏంటంటే తడిసిన ధాన్యాన్ని కటింగ్
తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలి. ఇప్పటికి కూడా కాటా బంద్ చేసిర్రు, కాటా కూడా స్టార్ట్ చేయాలి.
కట్ట కటింగ్
మరి లారీలు రావాలి,
కటింగ్ చేయకుండా, మరీ కట్ చేయకుండా
కట్ చేయకుండా, కట్ చేయకుండా
మరి కడి చేయకుండా ధాన్యాన్ని కొనుగోలు చేయాలి.
వెంటనే అది
అంటే.
గవర్నమెంట్ కొనుగోలు చేయాలి వెంటనే. ఇప్పుడు
నానని వడ్లను కూడా
అది ఇరవై తారీఖు వస్తే వర్షాకాలం రోనీరు వస్తుంది, మళ్ళీ వర్షాలు పడే ప్రభావం ఉంది.
మళ్ళా పంట వేసుకున్న సమయం వచ్చింది కాబట్టి
ఈడికే చాలా వడ్లు కొట్టుకుపోయినాయి. ఉన్న కాడికన్నా అమ్ముకుంటాము. ఆ మందం మన మాకు పెట్టుబడి వచ్చిన ఆడికే సంతోషము. మేము పిల్లలను కూడా చదివించుకునే పరిస్థితులు ఉన్నాము. ఒక్కొక్కరు అప్పుల పాలై ఉన్నాము. పత్తి మందు తాగి చనిపోయే గతుల్లో వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. దయచేసి వెంటనే గవర్నమెంట్ కానీ మన
మీ డిమాండ్ ఏంది? అసలు డిమాండ్ ఏంది?
వడ్లు కొనుగోలు చేయాలి.
ఎప్పటి వరకు?
ఒక్క కిలో కూడా కడిగే కూడా వడ్లు కొనుగోలు చేయాలి.
వడ్లు కట్ కట్ చేస్తున్నారు, సంచులు సంచులు కట్ చేస్తున్నారు,
మా డిమాండ్ అది. అది అది తొందరలోనే తొందరగా వడ్లు పోయేటట్టు చేయాలి.
సంచులు కూడా కట్ చేస్తున్నారు.